పల్లెలు మంచం పట్టాయి. వైరల్, టైఫాయిడ్, విష జ్వరాలతో ప్రజలు అల్లాడుతున్నారు. వానాకాలం సీజన్లో పల్లె, పట్టణం అన్న తేడా లేకుండా అన్ని చోట్ల జ్వరాలు విజృంభిస్తున్నాయి. ప్రతి పల్లెలోనూ జ్వరపీడితులు మంచాన పడుతున్నారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం కొల్లూరు గ్రామంలోని ఎస్సీ కాలనీలో గత 20 రోజులుగా ఇంటికి ఒకరు, ఇద్దరు చొప్పున విష జ్వరాలతో మంచం పట్టారు. గ్రామంలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవటం, అలాగే రోడ్లు కూడా సరిగా లేకపోవడంతో మురుగునీరు రోడ్లపై నిలిచి దుర్వాసనతో దోమలు విజృంభిస్తున్నాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మురుగునీరు రోడ్లపై చేరి రోడ్లు మొత్తం బురదమయంగా మారగా దోమలు, ఈగలు విజృంభిస్తూ గ్రామంలోని ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నారు. దీంతో జ్వరబాధితులు గ్రామంలోని ఆర్ఎంపీలను, స్థానికంగా ఉండే చిన్న చిన్న ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు. కొంతమంది చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు. చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా అంతంత మాత్రంగా చికిత్స అందిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు కూడా మెరుగైన వైద్యం కోసం మంచిర్యాల జిల్లా కేంద్రానికి రిఫర్ చేయడంతో రోగులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ గ్రామంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి మెరుగైన వైద్య సేవలు అందించి విషజ్వరాలు విజృంభించకుండా చర్యలు తీసుకోవాలని కొల్లూరు గ్రామస్తులు కోరుతున్నారు.